హాయ్ అందరికీ. ఈరోజు భోగి పండుగ కదండి. ఇంట్లో పని అంతా అయిపోయినాక, పూజ అయిపోయినాక గుడికైతే తీసుకొచ్చిన పిల్లల్ని. నేను ముక్కోటి ఏకాదశి రోజు నేను ఈ గుడికి వచ్చినండి. నిజానికి చాలా బాగుంది. మా పిల్లలకు కూడా చూపియాలి, ఈ గుడికి తీసుకురావాలని ఎంతో ఆశతోని ఈరోజు తీసుకొచ్చినండి. నిజానికి ఎంత బాగుంది తెలుసా అండి. నిజానికి తిరుపతి చూసినట్టే లోపట ఆ దేవుడిని చూస్తుంటే నిజంగా తిరుపతి చూసినట్టే అనిపించిందండి. అంత బాగుంది. మా పిల్లలు కూడా చాలా బాగుంది మమ్మీ, అసలు ఎప్పుడు తీసుకురాలేదు అని అన్నారు ఇద్దరు అమ్మాయిలు. నిజానికి చాలా బాగుంటుందండి. కొంచెం దూరంలో మళ్ళీ శివుని గుడి కూడా ఉంది. పంచర్ల సోమేశ్వర స్వామి గుడి అండి. ఇక్కడ చాలా బాగుంటుంది. నిజానికి ఇప్పటి గుడులు కాదండి, అసలు పదకొండు పన్నెండు శతాబ్దాల గుడి ఇవి. చూడండి ఎంత అద్భుతమో, పెద్ద పెద్ద గుడులు అండి. ప్లేస్ కూడా చాలా పెద్దగా ఉన్నాయి. జనాలు కూడా చాలా మంది వచ్చిరండి. కొంతమంది అర్చన చేసేటి వాళ్ళు, పూజ చేసుకునే వాళ్ళు చాలా మంది వచ్చారు. మా పిల్లలు అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి. నిజంగా చాలా బాగున్నాయి మమ్మీ అనుకుంటా మంచిగా కొద్దిసేపు చాలా సేపు ఆ గుడిని చూసుకుంటూనే. మా చిన్న అమ్మాయి అయితే చూడండి నంది చెవులలో చెప్పేస్తుంది. ఎంత అసలు ఎంత బాగుంటుంది. పిల్లల్ని అప్పుడప్పుడు ఇలాంటి గుళ్ళలోకి తీసుకొస్తుంటే వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారుగా. మా చిన్న అమ్మాయి అయితే కొబ్బరికాయ కొట్టినాక శివుడి గుడి వెనకాలనే ఎన్ని శిల్పాలలో ఒకసారి మీకు కూడా వీడియోలో పెట్టినండి షార్ట్లో, ఇవన్నీ మా పిల్లలకు చూపించాలని అన్నా, కానీ ఈరోజు నాకు కుదిరింది. మా పిల్లలు అయితే మంచిగా నిజానికి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి. చాలా బాగున్నాయి మమ్మీ ఇన్ని శిల్పాలు, అమ్మ ఎట్లున్నాయి, చాలా బాగున్నాయి అంటే మా ఇద్దరు అమ్మాయిలు అయితే మంచిగా అసలు చాలాసేపు చూసిర్రు. ఒక్కొక్క శిల్పాన్ని ఒక్కొక్క ఏం పేరు ఏంటిదని కూడా అడిగిరు నన్ను. కానీ కొన్ని తెలుస్తాయి, కొన్ని తెలియవు మనకి. నిజానికి చాలా బాగున్నాయండి. ఒక్కొక్కటి చూపిస్తుంటే మనకు కూడా ఆనందం అనిపిస్తుంది కదా పిల్లలకి. అందుకని అప్పుడప్పుడు మీరు కూడా ఈ పానగల్ గుడి అంటే నల్లగొండలోనే పానగల్ గుడి అని ఇక్కడ చాలా గుళ్ళు ఉంటాయండి. మీరు కూడా పిల్లల్ని తీసుకురండి. వారాహి దేవుడు చూడండి, ఇది కూడా చూపిస్తుంది. చాలా ఇన్ని ఎన్నో రకాలుగా ఉన్నాయండి. మ్యూజియం కూడా ఉంది, కానీ అలా పండగ కాబట్టి గవర్నమెంట్ వాళ్ళు కాబట్టి లేవు. కొన్ని చూపించారు బయట, కానీ లోపల వెళ్ళలేని లేదండి. తాళం వేసి గవర్నమెంట్ వాళ్ళు తాళం వేసిరమ్మా అని అన్నారు. అక్కడ కూర్చుర్రు. కొన్ని చూసిరండి. కొన్ని చూపిస్తుంటే పిల్లలు కూడా మంచిగా చూస్తూ ఉన్నారు. నాకైతే చాలా మంచిగా అనిపించింది. ఒక కొత్త ప్లేస్కు తీసుకుపోయినట్టు అనిపించింది మా పిల్లల్ని అయితే. ఇవి నల్లగొండలో పట్టణాలు అండి. ఇవి నిజానికి చాలా బాగున్నాయి. ఇవి కూడా అసలు నేను చూడలేదండి. ఇగో ఇక్కడ తాళం వేసారు. ఈ లోపట ఇంకా చాలా ఉన్నాయంట, కానీ మేము మళ్ళీ ఇంకోసారి తీసుకురావాలి. రేపు ఎల్లుండి బంద్ ఉంటుందమ్మా అన్నారు అక్కడ ఉన్నోళ్ళు. అందుకని సండే రోజు తీసి ఉంటుందంట. అప్పుడు తీసుకొని వచ్చి మీకు కూడా చూపిస్తా. చాలా బాగున్నాయి కదండి. నచ్చితే వీడియో.